Hi friends, P M Modi దేశ ప్రజలకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు చెప్పారు. సోమవారం నుంచి gst ఉత్సవం ప్రారంభమవుతుందని, పేద మధ్యతరగతి వారికి ఇది డబుల్ బోనంజా అని అన్నారు. జీఎస్టీతో వన్ నేషన్ వన్ ట్యాక్స్ కల నిజమైందన్నారు. gst మార్పులతో పేదలు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎంతో మేలు జరుగుతుందని దేశ ప్రజలను ఉద్దేశించి ప్రధాని modi మాట్లాడుతూ, గతంలో దేశంలో రకరకాల పన్నులతో ప్రజల్లో గందరగోళం ఉండేదని, gst ఆ గందరగోళం నుంచి బయటపడేసిందని చెప్పారు. అంటే రేపటి నుంచి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గనున్నాయని, కొత్త gst వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవారికి, కన్జ్యూమర్కి ఇద్దరికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. దీంతో పాటు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు తగ్గుతాయని అన్నారు. పన్నెండు శాతం పన్ను ఉన్న తొంభై తొమ్మిది శాతం కిరాణా సరుకులు, మందులు ఐదు శాతం పన్నులోకి వచ్చాయని, అలాగే పేదలు వాడే అనేక వస్తువులపై సున్నా శాతం gst ఉంటుందని చెప్పారు. gst రిఫార్మ్స్తో దేశంలో ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయని, అదేవిధంగా దేశ ప్రజల పొదుపు కూడా పెరుగుతుందని pm modi చెప్పారు. అన్ని రాష్ట్రాలతో మాట్లాడిన తర్వాతే ఇంత పెద్ద gst సంస్కరణలు తీసుకొచ్చామని అన్నారు. దేశంలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ పెరుగుతున్నారని, వారికి ఇది ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. హోటల్స్ పైన gst తగ్గించామని, టూరిజంకి ఇది ఎంతో ఉపయోగపడుతుందన్నారు. gst రిఫార్మ్స్ వల్ల ఎంఎస్ఎంఈలు లాభపడతాయన్నారు. అలాగే pm modi మరోసారి మేడ్ ఇన్ india వస్తువులే వాడాలని దేశ ప్రజలకు చెప్పారు. మనం వాడే దువ్వెన కూడా స్వదేశీది అయ్యి ఉండాలని అంత సూక్ష్మంగా చూడాలన్నారు. మనం రోజు వారీ వాడే వస్తువుల్లో ఎన్ని విదేశీ వస్తువులు కలిసిపోతున్నాయని, దీని నుంచి విముక్తి కావాలని సూచించారు. ప్రతి ఇంటిని స్వదేశీకి ప్రతీకగా మార్చాలని, ప్రతి దుకాణాన్ని స్వదేశీ వస్తువులతో నింపాలని పిలుపునిచ్చారు. ఇది స్వదేశీ అని, నేను స్వదేశీ వస్తువులనే కొంటున్నానని ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పండి. నేను స్వదేశీ వస్తువులను కూడా అమ్ముతున్నానని ప్రకటించండి. దీనివల్ల దేశంతో పాటు ప్రతి రాష్ట్రంలోని తయారీ రంగం ఎంతో అభివృద్ధిని సాధిస్తుంది. దీనికోసం సహకరించాలని నేను ప్రతి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇక ఆదాయపు పన్నును పన్నెండు లక్షల వరకు మినాయించడం, gst తగ్గడం వల్ల పేద మధ్యతరగతి ప్రజలకు ఈ ఏడాది కేంద్రం నుంచి డబుల్ బొనంజా లభించినట్లయిందన్నారు. వీటి వల్ల ఈ ఒక్క ఏడాది ప్రజలకు రెండున్నర లక్షల కోట్ల డబ్బు ఆదా అవుతుందన్నారు. అలాగే ఇళ్ల నిర్మాణాలలో ఇష్టమైన వస్తువులు కొనుగోలులో ఖర్చు తగ్గుతుందని pm modi చెప్పారు. దేశం డెవలప్ కావాలంటే మన దేశంలో తయారైన బ్రాండ్స్ని వాడాలన్నారు. అయితే ఇప్పటికి పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ ఫ్రీ ఇవ్వడంతో మిడిల్ క్లాస్కి, ముఖ్యంగా సాఫ్ట్వేర్లో ఉన్న ఎంప్లాయీస్కి చాలా మనీ సేవ్ అవుతుంది. ఇప్పుడు gst రిఫార్మ్స్ వల్ల దేశంలోని పేదలకు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ప్రధాని modi ఇంకా దగ్గరయ్యారు. Thank you for watching video.